పల్నాడు జిల్లా సత్తెనపల్లి తాలూకా సెంటర్లో డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి చౌక్ మనం చూస్తున్నాం. మాజీ స్పీకర్గా, మాజీ మంత్రిగా, సత్తెనపల్లి శాసనసభ్యులుగా ఎన్నో సేవలు అందించారు డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు. కోడెల శివప్రసాద్ గారి చౌక్, తాలూకా సెంటర్, సత్తెనపల్లి మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వివేకానంద స్వామి, ఇలా మేధావుల విగ్రహాలన్నీ ఇక్కడ ఏర్పాటు చేశారు. సత్తెనపల్లి తాలూకా సెంటర్లో వావిలాల గోపాలకృష్ణయ్య, ఈ విధంగా పెద్ద పెద్ద మేధావులు, రాజకీయ నేతలు అందరి విగ్రహాలను ఇక్కడ ఆవిష్కరణ చేశారు. సత్తెనపల్లి తాలూకా సెంటర్ మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా తెలంగాణ వెళ్ళిపోవచ్చు, అంటే హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు అనమాట. హైదరాబాద్ highway road, taluka centre Sattenapalli, doctor Kodela Sivaprasad Chowk, taluka centre Sattenapalli, Palnadu జిల్లా.